హాయ్ అండి. ఈ వీడియో అయితే నేను ఉదయాన్నే స్టార్ట్ చేశాను. మా వారు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తున్నారు, బాక్స్ కట్టాలి. నేనైతే ఏం చేశాను అంటే బాక్స్లోకి ఈరోజు టిఫిన్ చేయలేదు, రాత్రి చాలా అన్నం మిగిలిపోయింది. దాన్ని అయితే నేను మామిడికాయ పులిహోర చేశాను. ఇంక అన్నం వేస్ట్ చేసుకోలేము కాబట్టి ఇట్లా పులిహోర, ఫ్రైడ్ రైస్లు కానీ కారపన్నం ఏదో ఏదో ఒకటి చేస్తా, మిగిలిపోతే నైట్ అన్నం. ఈరోజైతే నేను మామిడికాయ ఉంది కాబట్టి మామిడికాయ పులిహోర చేశాను. మా ఇంట్లో అందరికీ ఇష్టమే మామిడికాయ పులిహోర అంటే, అందుకని చేశాను. ఇంకా ఆల్మోస్ట్ మామిడికాయలు కూడా అయిపో వస్తున్నాయి కాబట్టి ఇంకా తర్వాత మామిడి పళ్ళు వస్తాయి కదా. ఇప్పుడైతే నేను పులిహోర చేసేసి మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను. మా వారైతే ఉదయాన్నే ఆఫీస్కి వెళ్తున్నారు. 5:30, 5:40కి అట్లా వెళ్తారు. 6 కల్లా అక్కడ ఉండాలి ఆఫీస్లో. దగ్గరే కాబట్టి కొంచెం 5:40కి అట్లా వెళ్తారనమాట. దూరం అయితే కొంచెం ముందే వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడైతే మా వారు వెళ్ళారు ఇక ఆఫీస్కి అయితే. కోమలి నందిని అయితే ఇంకా లేవలేదు. నేను 5కి లేసాను అనమాట నేను. ఇప్పుడైతే పువ్వులు ఇవి మల్లె పువ్వులు చూడండి చెట్టుకి ఎట్లా పూసాయో. చెట్టు మాత్రం చిన్నదే కానీ పువ్వులు మొగ్గలతో అయితే నిండిపోయింది చెట్టు అంతా. అది చాలా బాగా వస్తుంది ఈ చెట్టు చిన్నదే కానీ పువ్వులు అయితే చాలా పూలు వస్తాయి. నేను ఇంకా కుండీలో వేసా కాబట్టి దానికి ఇంకా బలం సరిపోక పెద్దది కావట్లేదు. కానీ చెట్టు నేల మీద మామూలుగా కింద వేసినట్టయితే ఎంత పెద్ద చెట్టు అయ్యేది. ఇప్పుడు ఎన్ని పూలు వస్తాయి దీనికైతే, అసలు మంచి స్మెల్ కూడా వస్తాయి, చాలా బాగుంటుంది. నాకు ఇంకా ఛాన్స్ లేదు కాబట్టి ఇంకెక్కడే కుండీలో వేయాల్సి వచ్చింది. మామూలుగా నేల మీద ఎక్కడన్నా మామూలుగా వేస్తే మంచిగా పెద్ద చెట్టు అయిపోయేది. ఇప్పుడైతే ఇదైతే నేను ఇది వేసి కూడా ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ అవుతుంది. ఇది ఇట్లాగే ఉంటుంది చెట్టు, మళ్ళీ పెద్దది కూడా కాదు. పువ్వులు మాత్రం చాలా పూస్తాయి. సమ్మర్లో అయితే బాగా పూస్తాయి పూలు. మనం ఇప్పుడు ఒకసారి అయితే పూలు బాగా పూసింది, ఆకంతా తెంపేసిన తర్వాత మళ్ళీ ఎగురు వచ్చిన తర్వాత మళ్ళీ పూలు పూస్తుంది. అట్లాగా ఆకంతా తెంపేస్తే మళ్ళీ పూలు పూస్తుంది. చూశారు ఎన్ని పూలైనా, చెట్టు మాత్రం చిన్నదే కానీ పూలు మాత్రం చాలా అయినాయి. నేనేం చేశాను అంటే ఈ నైటే మొగ్గలు కోసి కట్టి పెట్టేసుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా మల్లెపూలు. నేనేం చేశాను అంటే మర్చిపోయాను, నైటు కోయటం మర్చిపోయాను అనమాట. ఇప్పుడు ఉదయాన్నే కోసాను. ఇప్పుడు మనకేంటంటే ఇచ్చిన తర్వాత కడుతుంటే మనకి ఆ పూలు కొంచెం వడబడిపోతుంటాయి. నైటే మొగ్గలు కోసుకొని మాల కట్టి పెట్టేసుకుంటే ఉదయానికి బాగుంటాయి ఎప్పుడైనా. నేను మర్చిపోయా కాబట్టి ఇప్పుడు ఉదయాన్నే కోసి మాల కట్టి పెట్టేశాను. పిల్లలైతే ఇంకా లేవలేదు కూడా. చూడండి ఎంత పెద్ద మాల అయిపోయిందో, అంత చిన్న చెట్టుకి కూడా చాలా పూలు పోస్తుంది చెట్టు అయితే. ఈ చెట్టు మా కిందేసే ఆప్షన్ లేదు, లేకపోతే మట్టిలో మామూలుగా వేస్తే చాలా పెద్ద చెట్టు అయ్యేది, చాలా పూలు పూసేది చెట్టుకైతే. చాలా పూలు పూసాయి, చాలా ఎక్కువ పూసాయి అన్నమాట. చూసారుగా ఎంత పెద్ద మాల అయిందో. స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది దీనికైతే. ఇవి ఇప్పుడైతే నేను మాల కట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే వంట చేస్తాను. ఎందుకంటే ఎండలకి ఉదయాన్నే వంట చేసుకుంటే అన్నం అయితే అప్పుడు వండుకుంటాం కానీ కర్రీ అయితే ఇప్పుడు చేసుకుంటేనే బెటర్. ఇవి ఎండలకి మధ్యాహ్నం పూట వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. చెమటలు అయితే కారిపోతున్నాయి. ఉదయాన్నే స్నానం చేస్తాం కదా, స్నానం చేసిన తర్వాత వంట చేయాలంటే చాలా కష్టం. వంట చేయాలంటే స్నానం చేసినట్టే ఉండదు చెమట పోసి. నేనైతే పూజ కూడా చేసేసాను ఉదయాన్నే, స్నానం చేసేసి పూజ కూడా చేసేసాను. అందుకని ఇప్పుడే వంట చేస్తున్నాను. వంకాయ కారం చేస్తున్నాను, వంకాయ వెల్లుల్లి కారం. ఇది వంకాయ పొడవుగా ఉండదు, అలానే గుత్తి వంకాయ కాదు, ఇది మామూలుగా మీడియంగా ఉంటుంది ఈ వంకాయ. దీన్ని అయితే 4 ఇట్లా కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయని చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కాదు, మామూలు ఫ్రైయే. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు కారం వెల్లుల్లి మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటాను. ఇది మనకి ఉట్టి కారం కన్నా కూడా పప్పులోకి చాలా బాగుంటుంది. కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇది వంకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేస్తాను. ఇది వంకాయల్లో మగ్గేటప్పుడు కొంచెం సాల్ట్ వేసినట్టే మనకు అనేది ఆ వంకాయ అనేది కొంచెం చప్పగా ఉండకుండా బాగుంటుంది అనమాట. అందుకని వంకాయలు కొంచెం ఎక్కువ రోజులు అయిపోయినాయి, ఫ్రెష్గా లేవు. నిజం చెప్పాలంటే నేను తెచ్చిన రోజైతే ఫ్రెష్గా ఉన్నాయి. కొన్ని 4-5 రోజుల తర్వాత ఇంకా నేను అంటే వేరే వండుకుంటూ వచ్చేసరికి ఇవి కొంచెం ఫ్రెష్నెస్ అయితే పోయినాయి. అయినా బాగుంది, కర్రీ బాగా వచ్చింది. తర్వాత నేనైతే ఉప్పు కారం వెల్లుల్లి అయితే ఇవి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. వంకాయలు అయితే మగ్గిపోయాయి. ఇవి అయితే వెంటనే మగ్గిపోతాయి, ఒక్క 2 నిమిషాలు 3 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు ఇది ఫ్రై అయితే. ఎందుకంటే ఈ వంకాయ ఎక్కువ తొందరగా మగ్గిద్ది. వంకాయ అంటేనే మనకు తొందరగా మగ్గిద్ది, ఇదైతే ఇంకా తొందరగా మగ్గిపోద్ది అనమాట. చూసారుగా బాగా మగ్గిపోయింది. అందుకని మనం ఇది మొత్తం విడిపోకుండా చూసుకోవాలి మెయిన్. మనకంటే విడిపోయినా ఏం ప్రాబ్లం లేదు, కాబట్టి మనం గుత్తి వంకాయ లాగా ఇట్లా ఉండాలనుకుంటే విడిపోకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత అయితే నేను వెల్లుల్లి కారం అయితే వేస్తున్నాను. వెల్లుల్లి కూడా ఎక్కువ వేసుకున్నాను, చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారుగా ముద్దగా వచ్చింది. ఇట్లా ముద్దగా వస్తేనే బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేసా కాబట్టి అట్లా ముద్దగా వచ్చింది. ఇట్లా వేసిన తర్వాత ఇంకా ఇది మిక్సీ పట్టుకున్న కారాన్ని దీంట్లో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి అంతే. దీంట్లో మనం అంటే 2 వెరైటీస్గా చేసుకోవచ్చు, రెండు రకాలుగా. వెల్లుల్లి, కొబ్బరి, నువ్వులు ఇవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మామూలుగా అవేమి వద్దనుకుంటే ఓన్లీ వెల్లిపాయ వేసి ఉప్పు కారం వేసి చేసుకోవచ్చు. మనకి రెండు రెండు ఫ్లేవర్స్ ఉంటాయి అన్నమాట. నువ్వులు, కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు వేసుకొని చేసుకుంటే అదొక ఫ్లేవర్ ఉంటుంది. అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇట్లాగా ఒక రకంగా అనమాట. ఎట్లయినా వేరు వేరుగా చేసుకుంటే రెండు బాగుంటాయి. కాకపోతే వేరు వేరు, అదొక ఫ్లేవర్ ఇదొక ఫ్లేవర్ అనమాట. అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. మా వారికి ఇట్లాగ ఇష్టం. మా కోమలి పిల్లలకైతే, నందినికి వాళ్ళకైతే నువ్వులు అవి వేస్తే ఇష్టం. మొన్న రోజు నువ్వుల పొడి అది వేసి చేశాను, ఇప్పుడు ఇట్లా చేస్తున్నాను. అంటే మనం రెండు రెండు చేసుకుంటే బాగుంటుంది కదా, వాళ్ళకి ఇష్టమైన వీళ్ళకి ఇష్టమైన ఇద్దరు చేస్తే బాగుంటుంది. పిల్లల ఇష్టం, మన ఎప్పుడైనా ఇంట్లో మగవాళ్ళ ఇష్టమే చేస్తుంటాం, మన ఇష్టం ఉండదు కదా ఎప్పుడైనా ఆడవాళ్ళకి. పిల్లలు ఇష్టపడ్డదే చేస్తుంటాం, ఒకసారి మగవాళ్ళు ఇష్టపడ్డది, భర్తలు ఇష్టపడ్డదే చేస్తాం. కాబట్టి మా వారికి ఇష్టమైనట్టు ఇప్పుడు చేస్తున్నాను. నేను ఇంకెట్లా ఉన్నా నాకు ఇష్టమే ఈ వంకాయ ఫ్రై అయితే, వంకాయ కారం కానీ వంకాయ కూర కానీ ఏదైనా ఇష్టమే. తర్వాత మేము భోజనం చేసిన తర్వాత మధ్యాహ్నం బయటకు వెళ్తున్నాం, కొంచెం పని మీద వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం.
ఈరోజు అదిగా కొంచెం చల్లబడ్డది వాతావరణం, చాలా కూల్గా ఉంది. అందుకని మధ్యాహ్నం వెళ్తున్నాం. వేరే పని మీద వెళ్ళి National Martకి కూడా వెళ్ళాము. అలాగే దీనికి వెళ్తున్నాం ఇప్పుడు. ఈ మధ్య కొంచెం సరుకులు కూడా రీజనబుల్గా ఉంటున్నాయి బాగా రేట్లు అయితే. పప్పులు కానీ ఇవన్నీ చాలా చాలా నాకు చాలా బెటర్ అనిపించింది దీంట్లో అయితే. కాకపోతే బట్టలు అయితే అస్సలు బాగుండవు ఇక్కడ, అసలు ఎక్కువ ఉండవు, ఎక్కువ మోడల్స్ ఉండవు. నాకు అంతగా బట్టలు అయితే పెద్దగా నచ్చలేదు. కానీ ఓన్లీ నాకు ఇంట్లో సరుకులు ఉంటాయి కదా, మినపప్పు కానీ చక్కెర పల్లీలు ఇవన్నీ అయితే కొంచెం చాలా బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఫ్రెష్గా కూడా ఉంటాయి పప్పులు, ఇవైతే చాలా బాగుంటాయి. ఇది చేశాను కదా ఒకసారి నేను ఫలూడా ప్యాకెట్ మొన్న ఒకటి చేశాను కదా నేను, పిస్తా ఫ్లేవర్ చేశాను కదా. ఇప్పుడు చూసారా ఎంత రేటు ఉందో, 45 ఉంది ఒక ప్యాకెట్. అప్పుడైతే 20 రూపీసే ఉంది. అప్పుడు buy one get one free ఉంది. అప్పుడు నేను అది తీసుకుంటే బాగుండేదే, అనవసరంగా తీసుకోకుండా ఉన్నా ఫీల్ అవుతున్నాను నేను. ఇప్పుడైతే ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి చూసారుగా, ఫ్రూట్స్ ఇవి ఇవి. ఇప్పుడైతే సమ్మర్ కదా, కూల్ డ్రింక్స్ అయితే మామూలుగా లేవు అసలు. రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఆఫర్ పెడతారు ఇప్పుడు చాలా చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఎన్ని తీసుకోవాలనిపిస్తుంది కానీ మళ్ళీ ఊరకేం కాదు కదా, ఎంత ఆఫర్ ఉన్నా సగానికి సగమైన మనీ అయితే కట్టాల్సిందే కదా. అసలు చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేను ఇప్పటికే 3 కూల్ డ్రింక్స్ బాటిల్స్ తీసుకున్నా. ఒకటి పెద్దది తీసుకున్నా, మజా తీసుకున్నా ఒకటేమో స్ప్రైటు, ఇంకోటి ఇంకేదో తీసుకున్నాను. ఇది క్రీమ్ అనమాట పిల్లలకని పాండ్స్ క్రీమ్ తీసుకుంటున్నాము. ఇవి తీసుకున్నా నేను. ఓఆర్ఎస్ కూడా మనకి బయట ఎంత ఉంటుంది ఓఆర్ఎస్ 40 రూపీస్ అట్లా ఉంటుంది కదా, 15 రూపీసే, 15 రూపాయలు ఓఆర్ఎస్ ప్యాకెట్ అయితే ఆఫరు. అది కూడా buy one get one free అనమాట. అట్లాగా ఫ్రీ ఉంది, మళ్ళీ ఆఫర్ ఉంది, అందుకని అవి రెండు తీసుకున్నాను. బిస్కెట్స్ ప్యాకెట్ అయితే అబ్బా ఎంత ఆఫర్లు ఉన్నాయి అసలు. కోమలి నందిని బిస్కెట్స్ అసలు తినరు మా ఇంట్లో, మేము బిస్కెట్స్ చాలా తక్కువ ఫస్ట్ నుంచి కూడా, అందుకని నేను తీసుకోలేదు. చూసా కానీ అబ్బో చాలా రేట్ తక్కువ ఉన్నాయి అనిపించింది కానీ ఇంక తీసుకోలేదు, వద్దులని ఇది తీసుకున్నా. ఇది మా పిల్లల కోమలి వాళ్ళకి చాలా ఇష్టం ఇది, అందుకని అది తీసుకున్నా, అదొకటి తీసుకున్నాను. మనకి ఈ మాల్స్కి వస్తే ఏంటంటే ఇదే ప్రాబ్లం, అన్నీ వాళ్ళు రేటు తక్కువ పెడతారు, మనకేం టెంప్ట్ అవుతుంది కదా. ఆడవాళ్ళు ఎవరైనా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కొంచెం రేటు తక్కువకి వస్తుందంటే ఎవరైనా తీసుకుంటాం కదా, అవసరం లేకపోయినా తీసుకుంటాం. ఇదే మాల్స్లలో ప్రాబ్లం. మనం డీమార్ట్కి కానీ ఇట్లాంటి వాటికి వెళ్తే ఇట్లాగే అయిద్ది, అవసరం లేకపోయినా తీసుకుంటాం అనమాట. రేటు తక్కువ కదా అబ్బా అన్నట్టు అనిపిస్తుంటుంది. మా వాళ్ళైతే పూల కుండీలు ఇవి చూస్తున్నారు, చాలా బాగున్నాయి కానీ నాకు రేట్ ఎక్కువ అనిపిస్తుంది చాలా. ఇవైతే 170 ఉంది, ఇది బాగుంది. కాకపోతే ఇప్పుడేం అవసరం లేదులే వద్దని చెప్పేస్తున్నాను నేనైతే. కొన్ని తీసుకున్నాను, ఎక్కువ అంటే సరుకులకు రాలా, మేము ఆ పని మీద బయటకు వచ్చాము. అక్కడికి వచ్చేసరికి ఇంకా సర్లే ఒకసారి వెళ్ళొద్దాం, కూల్ డ్రింక్స్ ఏమైనా తీసుకుందాం సమ్మర్ కదా అని వచ్చాము.
కూల్ డ్రింక్స్ అయితే అవి తీసుకున్నా, తక్కువే తీసుకున్నా, ఎక్కువేం తీసుకోలేదులెండి. ఇంక మనం అవసరం లేకుండా ఎందుకు చెప్పండి, ఇంకా ఊరక తీసుకున్నా కూడా అదే అలవాటు అయిపోతుంటుంది. అదిగాక వాళ్ళు రేటు తక్కువగా అంతే పెడతారులే కానీ మనం ఇంకా అన్నీ తీసుకోలేం కదా. కొన్ని తీసుకొని అదిగాక నేను దీనికి పర్టికులర్గా దీనికోసం ఏం రాలేదు, అటు పని ఉండి వచ్చి ఇటు వచ్చామన్నమాట, దగ్గర ఉందని. ఇప్పుడైతే ఇవన్నీ చూపిస్తున్నా అంతే, నేనేం తీసుకోలేదు. ఇప్పుడు అంత అవసరం కూడా లేదు నాకు. సరుకులు కూడా ఉన్నాయి ఇంట్లో సరుకులు. ఇంట్లో సరుకులకైతే నేను ఈ మధ్య ఇక్కడికే వస్తున్నా, బాగుంటున్నాయి, రీజనబుల్గా ఉంటున్నాయి సరుకులు అయితే, ఫ్రెష్గా బాగుంటుందన్నమాట. బాస్మతి రైస్ కూడా చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ, 75 రూపీస్ 80 అట్లా ఉంటాయి అన్నమాట. మామూలుగా బయట అయితే మనకి 120 అట్లా ఉంటాయి బాస్మతి రైస్. నేను ఇక్కడే తీసుకొస్తాను ఈ మధ్య అయితే. కూల్ డ్రింక్స్ కూడా ఎంత ఆఫర్ ఉన్నాయి అసలు. మేమైతే ఇంటికైతే వచ్చేసాము, ఎక్కువ తీసుకోలేదులేండి, ఇంకా ఇంటికి వచ్చేసాము. కోమలికి ఈ బిస్కెట్స్ అంటే చాలా ఇష్టం కోమలి వాళ్ళకి. బిస్కెట్స్ కాదు, ఇవి ఒక రకమైన చాక్లెట్ లాగా అనమాట, చాలా బాగుంటాయి వీటి ఫ్లేవర్, నాకు కూడా చాలా ఇష్టం ఇవైతే. ఇంకా పిల్లలకైతే ఇవి తీసుకొచ్చాము. ఇంకా బయటికి పోతే పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి ఏదో ఒకటి చూస్తుంటారు కదా, ఎదురు చూస్తారు కాబట్టి ఏదో ఒకటి తీసుకుందాం. అసలు కూల్ డ్రింక్స్ తీసుకుందామని వెళ్ళినాం, నిజం చెప్పాలంటే అక్కడికి వెళ్ళినాం కాబట్టి కూల్ డ్రింక్స్ ఒకటి తీసుకుందామని వెళ్ళినాం. ఇవి కూడా తీసుకున్నాం. ఓఆర్ఎస్ అయితే ఎంత బెటరో అసలు. మనకు ఓఆర్ఎస్ ఎంత కాస్ట్ ఉంటుంది బయట అయితే 40 రూపీస్ ఉంటుంది, 15 రూపీసే అసలు. అయినా నేను రెండే తీసుకున్నా. మా వారు అన్నారు తీసుకో కొన్ని, ఎక్కువ తీసుకోలే, ఎందుకంటే కోమలి కాలేజీకి వెళ్ళి వస్తుంది కదా, వచ్చిన తర్వాత తాగిద్దని తీసుకో తీసుకో అన్నారులే. కానీ ఇంకా మనకి తక్కువకి వస్తున్నాయని ఇంకా అవసరం లేకపోయినా తీసుకోవాల్సిన అవసరం లేదు. కోమలి ఎదుగాక ఓఆర్ఎస్ అసలు తాగదు, కోమలికి నచ్చదు ఎందుకని ఓఆర్ఎస్ ఫస్ట్ నుంచి కూడా తాగదు అసలు. మనందరినీ బాగా తాగిద్ది కానీ కోమలి తాగదు, అందుకనే వద్దని తీసుకోలేదు. నేనైతే అంతే, ఎంత తక్కువ ఉన్నా కూడా మా వారు తీసుకోమన్నా కూడా నేను తీసుకోను. ఆడవాళ్ళు తీసుకుంటారు అంటారు కానీ నేనైతే అసలు టెంప్ట్ అవ్వను ఎక్కువ, నిజం చెప్పాలంటే. ఇంకా అవసరం ఉంటేనే తీసుకుంటా, లేకపోతే లేదు. ఇవే రెండు తీసుకున్నాను ఓఆర్ఎస్ అయితే, ఇవి రెండు తీసుకున్నా. ఇంకా అట్లా వచ్చేసాము ఇంటికి. ఈరోజైతే ఇట్లా జరిగింది. ఎండలు అయితే మామూలుగా లేవు అనమాట. వెళ్ళేటప్పుడు కొంచెం చల్లగా ఉందని వెళ్ళినాం కానీ వచ్చేటప్పుడు మాత్రం ఎండలు మామూలుగా లేవు. ఇంక వచ్చేసి అట్లా కూర్చొని రిలాక్స్ అవుతున్నాం. కోమలి వాళ్ళేమో చూస్తున్నారు ఇవన్నీ. చూసారుగా ఫేస్ అయితే చెమట మామూలుగా పట్టలేదు అనమాట. ఇది ఈరోజు వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోకి అయితే లైక్ చేయండి మర్చిపోకుండా.